కొడుకు తాగొచ్చాడంటే తల్లిదండ్రులు, కొడుకు బెట్టింగులు కడుతున్నాడు అంటే తల్లిదండ్రులు, కొడుకు ఒక అమ్మాయిని బండెక్కించుకొని వెళ్తున్నాడు, నా కూతురు ఒక అబ్బాయి బండెక్కి వెళ్తుందంటే తల్లిదండ్రులు భలే అతిశయిస్తారు కదా. శబాష్ నా కొడుక, మంచి బేవర్స్ దాన్ని చూసి ప్రేమించావు, మెచ్చుకుంటారా? చెప్పలేంటి అబ్బాయి. నాన్న మీరు చెప్పండి, అటు ప్రేమించాడంటే దాని అర్థం ఏంటి? ఎవరితో ఒకరు ప్రేమించిందని దాని అర్థం. ఇట్లాగే మాట్లాడతాను నేను, ఏమనుకోకండి. ఆ బండి ఎక్కేది ఎవరు అనుకున్నా, బండి ఎక్కి వెళ్ళేది ఎవరు అనుకున్నా, నడుము పట్టుకొని అది ముఖానికి ఏం కనపడకుండా కట్టుకొని వెళ్తున్నారు. నా కూతురే. అతిశయం, భలే గర్వం కదా తల్లిదండ్రులకి. ఒక మాట చెబుతాను తల్లి మీకు, ఆడపిల్లల్ని 25 సంవత్సరాల క్రితమే కడుపులో చంపేసిన కొన్ని జాతులు ఉన్నాయి. కడుపులోని చంపేశారు, వాళ్ళకి ఆడపిల్లలు దొరకట్లా ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి. పురుషులు ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, స్త్రీలు తక్కువ మంది ఉన్నారు. అందుకని ఇన్ని రేపులు జరుగుతున్నాయి, అది కూడా ఒక కారణం. కానీ నువ్వు ఆడపిల్లగా ఉన్నప్పుడు, నువ్వు పుట్టినప్పుడు నీ తల్లిదండ్రులు ఎప్పుడూ బాధపడలేదు. మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందనుకొని సంబరపడ్డాడు మీ నాన్న. అబ్బాయిల కంటే, కొడుకు కంటే కూతుర్ని ఎక్కువ ప్రేమించిన తల్లిదండ్రులు ఎక్కువ మంది ఉంటారు. ఎక్కడో ఒకడు స్వార్థంతో ఉంటాడు, కానీ ఎక్కువ మంది కూతురు అంటేనే చాలా చాలా ఇష్టపడతాడు. అలాంటి తండ్రికి నువ్వు ఏం గిఫ్ట్ ఇస్తావు? ఏం గిఫ్ట్ ఇస్తావు? పలానోడిని ప్రేమించాను, చేస్తావా చావమంటావా? అదేనా నువ్వు ఇచ్చే గిఫ్టు? బా, నోబెల్ ప్రైజ్ కంటే గొప్పది అది. ఇంకా పెద్ద ప్రైజ్ చెప్పనా? పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మా అమ్మా నాన్న పెళ్ళి ఒప్పుకోవట్లేదండి పెళ్ళికి, వాళ్ళ ద్వారా మాకు ప్రాణానికి హాని ఉందంటే మీ నాన్నకి ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తాడు, హలో యాకోబు నువ్వేనా? అవును సార్, మీరెవరండి? పోలీస్ స్టేషన్ నుండి. ఏందండి? పలానా నువ్వేనా? అవునండి. మీ అమ్మాయి ఏరియా వాడిని తీసుకొని ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి వచ్చింది, ఏంటి ఆ అమ్మాయి మేజరు, పెళ్లి చేసుకోవద్దని అంటున్నావంట కదా.
మీ ద్వారా అమ్మాయికి ప్రాణహాని ఉందని చెబుతుంది, ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కనపడు. గుండె బ్రద్దలైపోయింది. నీకు చదువు రావాలి, నువ్వు గొప్పదానిగా ఉండాలని నిన్ను చదివించాడు, నీకు తెలివితేటలు పెంచాడు. ఆ అమాయకుడికి పోలీసులతో ఎలా మాట్లాడడం తెలియదు, ధైర్యం లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాలో తెలియదు, ఏ లాయర్ దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఎవరి దగ్గర వెళ్ళాలో తెలియదు. ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం పెంచావురా ఈ పిల్లని అని అంటారేమో. బంధువులకు చెప్పుకోలేడు, అన్నదమ్ములకు చెప్పుకోలేడు. అప్పుడే సగం చంపేశావు తండ్రిని, నీ తల్లిని చంపేశావు. ఎవరి మీద ఆ కోపం చూపించాలో అర్థం కాక, తన వేదన ఎవరి మీద కక్కాలో, తినో తినకో, తనకు చెప్పులు లేకుండా నీకు కొనిచ్చి, తనకు బట్టలు లేకుండా నీకు కొనిచ్చి, తనకేమి లేకుండా తను పోషించి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఆ తల్లి ఉంటే ఆ తల్లిని ఎడాపెడా బాధేస్తాడు, పిల్లనిలాగా పెంచేదేని అంతే కదా చేస్తాడు. నువ్వు ఇచ్చిన సూపర్ బహుమానం అది, నోబెల్ ప్రైజ్ కదమ్మా అది. ఆల్రెడీ ఎంతమంది ఉన్నారు ఆ లైన్లో? ఆల్రెడీ ఇప్పుడు మెసేజ్ పెట్టి వచ్చి ఉండొచ్చు నువ్వు. హలో, ఈరోజు యవనస్తులు కూడుకుంటే మా చర్చికి వెళ్తున్నాను, మధ్యాహ్నం దాకా నాకు ఫోన్లు గిన్నె చేయి మాకు. ఒంటి గంట అయింది ఇంకా ముగించలేదని ఇప్పుడు మెసేజ్ పెడతాడు వాడు. సోది చర్చిలో ఉన్నానని చెప్పానుగా, ఇప్పుడు భక్తిలో లీలమై ఉన్నాను ఆగు. ఈరోజు పండగని చెప్పాను కదా, ఏ పట్టుషోకి వెళ్దాంలే నోర్మయ్. బరి తెగించి ఇంత నీచాన్ని కొడికడితే ఇంతకంటే ఉగ్రవాది నయం కాదు. ఉగ్రవాది పరాయాలను చంపుతాడు, నువ్వు అమ్మానాన్నే చంపేస్తావు. ఉగ్రవాది దొంగ ఇతరులను మోసం చేస్తాడు, నువ్వు అమాయకుడైన మీ నాన్న, నాన్న రే ఈ సెల్లో ఏదో డబ్బులు ఎంతో వచ్చినట్టుంది నాకు అర్థం కావట్లేదు అబ్బాయి, చూడు నాన్న, ఫోన్పే అంటే చెయ్యి అంటే ఎంత కొట్టేశావు, ఎంత కొట్టేశావు? నీ పర్సనల్ అప్పులు చేసి మీ నాన్న అకౌంట్లో నుండి ఎన్నిసార్లు నీ పర్సనల్ అప్పులు తీర్చుకున్నావు?
నీకంటే జోబులు కొట్టేవాడు నయం కదా అంటున్నాను నేను. ఎందుకంటే ఆడు ఎవడు జోబో కొడతాడు, ఆడు ఎవడికో హాస్పిటల్కి వెళ్ళాలనో మందులకనో జోబులు పెట్టుకుంటే వాడికి అనవసరం వాడు కొట్టేశాడు. కానీ కన్న తండ్రి జోబులో కొట్టేసేటువంటి వాడు వాడికంటే ఘోరమైనటువంటి వాడు కాదా? నీ తండ్రికి ఎంతో కొంత సహాయం చేయవలసినటువంటి నువ్వు తండ్రినే మోసం చేస్తే నువ్వు పుట్టేందుకు, పుట్టకపోతే ఎందుకు? మీకందరికీ నేను మనవి చేస్తున్నాను, 25 ఏళ్ళు వచ్చినాయి అంటే నీకు నీ తండ్రికి కుడిభుజములాగా నువ్వు నిలబడాలా. ఒక తండ్రి కష్టపడి కూలి పని చేసుకొని ఒక బిడ్డను చదివించాడట, కొడుకుని. అతనికి జాబ్ వచ్చింది. ఆ తండ్రికి ఏదో ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది. కొడుకుని పిలుచుకొని, నానా నేను చనిపోయిన రోజు నువ్వు ఏడుస్తావా అని అడిగాడట. ఎందుకంటే చాలామంది అంటుంటారు కదా, కొడుకులు ఏడవరు చనిపోతే, కూతుర్లు మాత్రమే ఏడుస్తారని. అందుకని ఆ డౌట్ వచ్చి అడిగాడు ఆ పేద తండ్రి, నానా నేను చనిపోయిన రోజు నువ్వు ఏడుస్తావా అంటే, పొరపాటున ఏడవను నానా అన్నాడట. అదేంట్రా, కష్టపడి నీ కొరకు ఇంతగా నేను రూపాయికి రూపాయి కూడగట్టి నేను తినో తినకో నేను చదివించుకొని ఉద్యోగం తెప్పిస్తే నేను చచ్చిపోయిన రోజు ఏడవడానికి కూడా నేను నోచుకోలేదా అంటే, నానా నువ్వు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తాను ఏడవను నీకెలా తెలుసు? నీకు తెలియదు కదా. కానీ ఒక్కటి మాత్రం చేస్తాను, నువ్వు బ్రతికుండగా నీ కళ్ళల్లో నీళ్లు రాకుండా చూసుకుంటాను అన్నాడట. నువ్వు బ్రతికుంటే నా నిమిత్తమై నీ కళ్ళల్లో నీళ్లు పెట్టనివ్వకుండా బ్రతికించుకుంటాను అన్నాడట. అది కదా కొడుకంటే, అది కదా తండ్రి ఆశపడేది. ఒక కొడుకు ఒక ఉన్నత స్థితిలో ఉంటే ఆ తండ్రి ఎంత గర్వంగా బజార్లో నిలబడి చెబుతారో తెలుసా? మా అబ్బాయికి మంచి ర్యాంక్ వచ్చిందండి, మా అబ్బాయి మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళాడు, మంచి జాబ్ వచ్చి 2 జాబులు ఒకసారి వచ్చినాయండి, దేనికి వెళ్ళాలో అర్థం కావట్లేదు నా కొడుక్కి. నా కొడుకు ఎంత బాధ్యత కలిగి ఉంటాడు అనుకున్నావు, నా కొడుకు ఎంత ప్రేమ కలిగి ఉంటాడు అనుకున్నావు. ఇది కదా తండ్రికి నువ్వు ఇవ్వాల్సిన బహుమానం. నా మాట వినండి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు ఉన్నాడా అంటే దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు నీ తల్లిదండ్రులే. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? ప్రతి క్షణం నిన్ను క్షమించేవారు, కడుపులో పెట్టుకునేవారు.
సమస్తమును త్యాగం చేసి నీకే ఇచ్చేటువంటి వారు. 30-40 సంవత్సరాలు కష్టపడి సంపాదించిందంతా నా పిల్లలకే చెందాలనుకునే నిస్వార్థపరుడు. నిస్వార్థపరుడు అనాలా, స్వార్థపరుడు అనాలా? స్వార్థపరుడు. తండ్రి ఎవరు చెప్పండి? స్వార్థపరుడు. ఏ స్వార్థం? ప్రపంచానికి చెందకూడదు నా సొమ్ము. ఎవరు చెందాలి? నా కొడుకు నా పిల్లలకు మాత్రమే చెందాలనుకునే స్వార్థపరుడే నీ తండ్రి. నీ కొరకింత స్వార్థపరుడై సమస్తము త్యాగం చేసిన తండ్రికి నువ్వు ఇచ్చే గిఫ్ట్ ఏమిటి ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. సమస్తమును త్యాగం చేసే ఈ తండ్రి ప్రేమ లాంటిదే ఆ తండ్రి ప్రేమ.